బాబు బాబు గేదెలతో ఆడుకుంటున్నారా యమధర్మరాజా రేపు మన కి కొత్త మాస్టర్ వస్తున్నారు తమరు మీ పిచ్చి కుమారుడు మీద దయ ఉంచి రేపు తప్పనిసరిగా కి రావాలి బాబు అలా కాదు మహాత్మా మీరు వస్తానని మాటిస్తేనే గాని నేను పచ్చిగంగని తెలుగు గంగ పథకం మీద ఒట్టు పెట్టుకున్నాను బాబు ఆహా ఇన్నేళ్లకి నా జన్మ ధన్యమైంది కదా తమరు బూతు వాడకుండా వరం ఇచ్చారు వస్తాను బాబు పు ఇలా ఇచ్చావా నా తండ్రి ఆహా మొత్తం నా ఫేసుకే అమ్మో ఫేసుకే పెట్టామన్నమాట పెట్టకం అమ్మో అమ్మో తల నుండి విషము పనికిని పాముకి తలలో విషయం ఉంటుంది తేలికి తోకలో విషయం ఉంటుంది దుర్మార్గుడైన మనిషికి తలా తోకనే కాకుండా నిలువెల్లా విషయం ఇప్పుడు వస్తున్నావుడు బాబు ఎవరిను నేనే తెలియదా నీకు ఏమిటా తలబురు సమాధానం దాదాపు క్లాస్ అయిపోయేప్పుడు వస్తున్నావు ఈ ఇండిసిప్లిన్ క్షమించను నేను నువ్వు నా క్లాస్లో నువ్వే వీళ్ళే నదిలో సముద్రం పొంగుద్ది అనంతపురంలో హిమాలయాలు కరిపోతాయి మేస్టర్ నా మాట విని నాతో రండి నాతో రండి బాబు డ్యూటీ హెడ్ మాస్టర్ గారికి ఏమైంది క్రీస్తు శకం ఆరు వందల తొమ్మిది నుంచి ఆరు వందల నలభై రెండు వరకు అంటే ఇప్పుడు మన హెడ్ మాస్టర్ అయితే కనిపించాకండి మేస్టారు రెండవ తరగతి కుర్రవాడు వచ్చిన రాకెట్ బొమ్మ లాంటి బాడీ మీరును రామకృష్ణ మేస్టారు అయ్యా ఇందాక తమరు చేపట్టిన బుల్లిరాయుడు గారు తోలువలిచే కార్యక్రమం చూసి మా పితృపాదు వారు మూర్చపోయారు అలాగా మరి ఆయన స్పృహలోకి ఎలా వస్తారు దానికో మార్గం ఉంది మాస్టారు ఇవాళ సెలవు పెట్టిన ఊరో సత్తయ్య గారి కోసం కబురు చేసాం అరుగు వచ్చేసారు మళ్ళీ మూర్చపోయారా సరబం లేవండి మా అక్కకి పెళ్లి కుదిరిపోయింది ఇంకా మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించచ్చు ఉత్తినే మీకు స్పృహ తెప్పించడానికి అన్నా నా మాట ఏమిటి మాస్టారు ఏమిటి మీరు చేసిన పని ఏది మాస్టారు అదే ఆ బుల్లిరాయుడు గారిని కొట్టడం విషయం గురించి అడుగుతున్నాను స్కూల్ కు ఆలస్యంగా వచ్చి తప్పు చేశాడు పైపెచ్చి క్లాస్ రూమ్ లో బండతులు మాడుతున్నాడు అందుకే అతను కొట్టాను అందులో తప్పే ఉంది ఉల్లిరాయుడు గారిని కొట్టడంలో ఉన్నది తప్పు కాదు గురు ముక్కు అదే మా బాధిపుడు మాస్టరు ఇలా కూర్చోండి ఈ స్కూల్ ని పెద్దరాయుడి గారు తన స్వార్థితంతో వారి నాన్న గారి పేరు మీద కట్టించారు ఈ స్కూల్ నిర్వహణ ఖర్చులు మన జీత భత్యాలు రాయుడి గారే చూసుకుంటారు ఈ స్కూల్లో వారి మాట వేదవాకు అలాంటి రాయుడి గారి వారసుడు గుల్లి రాయుడు గారి మీద చేయి చేసుకుంటారా ఎంత ధైర్యం మీకు కుర్రాడు ఎవరన్నది నాకు అనవసరం మాస్టారు వాడు రాజుగారు కొడుకైనా రిక్షా లాగే మనిషి కొడుకైనా నాకు సమానమే అదే ఇవే సౌఖ్యం తెలియని ఆవేశపు అనర్థపు మాటలు ఈ పాటికి ఈ దారుణం గురించి పెద్ద రాయుడి గారికి తెలిసిపోయే ఉంటుంది ఇహనో ఇప్పుడో మీకు కబురు వస్తుంది ఆ తర్వాత దొరవారి తోటలో ఏం జరుగుతుందో తెలుసా బాబు అదేం శిక్షండి బాబు నాయనా ఆ శిక్షకి భయపడే మేమంతా సగం చచ్చి ఆ పసి వాడే బండభూతుల్నే పరభాషా నీతులని సరిపెట్టుకుంటూ నెట్టుకొస్తున్నాం పాపం ఆయన్ని చూడండి అవధాని మాస్టర్ నీ అబ్బా అన్న మాట వింటేనే పరిగెత్తికెళ్లి గోదావరిలో పదహారు మునకలు మునిగి బంకమట్టితో చెవులు తోముకుని వచ్చేవారు వీరి స్కూల్లో చేరిన మొదటి రోజునే యుడు గారు వాడకుండా గంట ఇచ్చిన బూతు కార్యక్రమం విని గుడ్లు తేలేసి దిగశ్వాస అయి పడిపోయారు ఆ కుర్రాడికి బుద్ధి చెప్పడం బోధపడడం మా వల్ల కాదని మాకు తెలిసిన విషయం ఆ టైం నువ్వు నాకు గుర్తొచ్చావు మా వాడైతే కుర్రాడికి బుద్ధి చెప్పగలని మా హెడ్ మాస్టర్ గారికి చెప్పాను వారు పిలిపించారు కష్టమైన ప్రశ్నలు అడిగితే మీరు జవాబులు చెప్పలేరేమోనని ఇంటర్వ్యూలో మిమ్మల్ని అతి తేలికైన ప్రశ్నలు అడిగాం ఈ స్కూల్ మాస్టర్ల జీతం పదిహేను వందలకి మీరు ఒప్పుకోరేమోనని మేమంతా చందాలేసుకుని మీ జీతం నాలుగు వేలు చేశాను మీరు ఆ ఇల్లు ప్రపంచంలో ఎక్కడైనా ఆరు రూపాయలకు గదికి దొరుకుతుందా మాస్టారు స్వర్ణయుగమైన గుప్తుల కాలంలో కూడా అయ్య బాబో అయ్యే ఆ ఇంటికి అద్దె నెలకు ఆరు వందల రూపాయలు మిగిలిన ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు మేమే వేసుకుని మీకు అయ్యి ఇప్పించే మాస్టారు నెలకొక రూపాయి జీతాలు ప్రపంచంలో పని వాళ్ళు ఎక్కడైనా దొరుకుతారో మాస్టారు వాళ్ళు రాయుడిగారు పాలేళ్ళు వాళ్ళకి ఒక్కొక్కరికి రెండే సొందర రూపాయలు జీతం మిగతా డబ్బులు మేము వేసుకుంటున్నాం మీరు మా జాతకాలు మారుస్తారని మేము రైస్ మిల్ లో పనిచేసే అవస్థ తప్పిస్తారని మిమ్మల్ని పిలిపించి మా తలలు తాకట్టు పెట్టుకుని మేం చందాలేదుకుని ఇన్ని ఏర్పాట్లు చేస్తే మీరు పెద్ద హీరోలాగా బుల్లిరాయుడు గారిని వీరబాధుడు బాధి మా పీకల మీదకి తీసుకొస్తారా మేస్తారు ఇది భావ్యమేనా మీకు ఇంక అయిపోయింది ఫినిష్ పెద్ద రాయుడు గారి తోటలో నుంచి మీరు తిరిగి రారు నేను రైస్ మిల్ లో మోటార్ బైక్ ఒరే బుద్ధులు బట్టలు సర్దుతున్నావే అర్జెంట్ గా మనం ఈ ఊరు వదిలి పారిపోవాలి బామ్మ ఏంటి ఈ ఊరు వదిలి పారిపోవాలా ఎందుకని అదే మన ఊరు మీదకి ఆ కనిష్కులు దండయాత్రకు వస్తారని తెలుసు కనిష్కులా వాళ్ళెవర్రా మన తురుష్కుల తమ్ముళ్ళు రైట్ టెంగర్ తచ్చినాడా ఈ ఊరు వదిలిపోవాలా మనం చెప్పు నిజం చెప్పు ఎందుకు వెళ్ళాలి బామ్మ నిజం చెప్పాలంటే సాయంకాలంలో భూకంపం వచ్చి ఊరంతా భూలో కప్పడిపోతున్నట్టే భూకంపమే అమ్మో అమ్మో బామ్మా కానివే త్వరగా వచ్చేసారు మొగుళ్ళు అబ్బా అది చిన్న పనిండి పెడుతున్నాను ఎల్లుంటి కల్లా వచ్చేస్తాను అది ఉట్ట్రా భూకంపం వస్తుందన్నావు నువ్వు మా నువ్వు నోరు మూసేవే ముందు తొరగారు మిమ్మల్ని ఎంటనేసామన్నారు మీరు మా అంట వస్తే సరే లేకపోతే కాళ్ళు చేతులు ఇరిచి కట్టి ఎత్తుకొని తొరగారి ముందు పెడతాం ఓరి మీ తలపండి పగిలిపోను మీరు సెలవు నాశనం గాను మా పిల్లలాడు ఏం తప్పు తెచ్చాడని ఆ తప్పు కాదు బామ్మ అది ఊరు మర్యాద అతిథులు నడిపించరు బియ్యం బస్తా పైపు మోసుకుపెడతారు వీళ్ళ మర్యాదలు మాండినట్టే ఉన్నాయి దిక్కుమాల మర్యాదలు వీళ్ళు పదాంత త్వరగా వందలు ఆశీయ అయిపోతుందే రండి వస్తానే బామ్మ దేవుడు మేలు చేస్తే నిన్ను మళ్ళీ కలుస్తాను అయ్యో అయ్యో అయ్య పచ్చకొని మాట్లాడేమటరా అయ్యో మోయన్ సన్యాసి అంటే దేవుడు మేలు చేస్తే వెంటనే వస్తాను లేకపోతే కాస్త లేట్ అవుతుందని ఇక్కడ నా నా ఇల్లు కూడా ప్లీజ్ ఆవేశపడకుండా నా ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పండి నన్ను అంతగా అభిమానించు మీకు ఒక్కసారిగా నా మీద అంత ద్వేషం ఎందుకు కలిగింది నీ దుర్బుద్ధి తెలియడం వల్ల ఇప్పుడు నాకు అనిపిస్తోంది నేను మీ అబ్బాయిని అనవసరంగా కొట్టానని అసలు కొట్టవలసింది అత్తని కాదు మిమ్మల్ని ట్టవలసింది మిమ్మల్ని నేను మీ అబ్బాయిని కొట్టింది అతను క్లాస్ రూమ్లో బండబూతులు మాట్లాడుతున్నాడని అతను అలా మాట్లాడడానికి అలా మాట్లాడడం తప్పు అని తెలుసుకోకపోవడానికి కారకులు మీరు మీరే తల్లిదండ్రులు ఏం మాట్లాడితే ఏ పని చేస్తే పిల్లలు అదే మాట్లాడతారు అలాగే ప్రవర్తిస్తారు ప్రపంచంలో ఏ పసిబిడ్డ స్వతహాగా చెడ్డవాడు కాడండి అతను చెడు లక్షణాలు అంకురించాయంటే అది మీ పెంపకంలో ఉన్న లోపం మీరు దీని పువ్వు అని దీని చెట్టని అంటే మిమ్మల్ని చూసి మీ బిడ్డ ఆ మాటలు నేర్చుకుంటాడు మీరేలా అసభ్యంగా అశ్లీలమైన భాష మాట్లాడితే మీ అబ్బాయి కూడా అలా మాట్లాడటంలో తప్పు లేదన్న భావనతో అలాగే మాట్లాడుతున్నాడన్న విషయాన్ని మీరు ఎప్పటికైనా గుర్తించడం మంచిది ఏ స్కూల్లోనైనా ఏ మాస్టర్ అయినా విద్యార్థిని కొట్టాడంటే అది ద్వేషం వల్ల కక్షచేతనో కాదండి ఆ విద్యార్థి బాగా చదువుకోవాలని క్రమశిక్షణని సతీలతని నేర్చుకోవాలని మాత్రమే మీకు అక్షర జ్ఞానం లేకపోయినా చదువుకోకపోయినా అదృష్టం బాగుండి సంపాదించారు అనుభవిస్తున్నారు రేపు ఇదే అదృష్టం మీ అబ్బాయిని కూడా వరిస్తుందని ఆశించడం చాలా పొరపాటు దురదృష్టవశాత్తు అతనికి చదువు అవ్వకపోతే తండ్రి మిగిల్చిన ఆస్తి హారతి కర్పరంలా కరిగిపోయిన రోజున నాకు ఏం చేస్తాడు ఎలా బతుకుతాడు ఈదులు అడుక్కు తినే పరిస్థితి వస్తుంది అది మీకు ఇష్టమా అలానా రాయుడు గారు అబ్బాయి బజార్లో మోటలు మోస్తూ బతుకుతున్నాడని నలుగురు చెప్పుకోవడం ఘనత మీకు తొంగలు దోచుకోలేంది నిప్పు కాల్చేయలేంది నీరు ముంచేయలేంది ఒక్కటే ఒకటండి అది మనిషి నేర్చుకున్న విద్య ఆ విద్యను నేర్పడానికి మీ వాళ్ళలో నా విద్యను దూరం చేయడానికి నేను వంకొట్టాను నిజమే మీ మంచి కోసం మీ వాడి మంచి భవిష్యత్తు కోసం నేను చేసిన పని తప్పు అని మీరు ఎప్పటికీ అనుకుంటే సరే కొట్టండి నరికేయండి పంతులు నువ్వు గొప్ప చెట్టన ఎదురుకుండా నిలబడి నాలుగు మంచి మొక్కలు చెప్పిన మనిషి వెళ్ళాడు కొడుకుని నేనే బూతులు మాట్లాడుతుంటే అయినా నా కొడుకు నేర్చుకోరా అని నోటమ్మ బూతులు అందే నాకు మాట రాదే చెత్త చెప్పు పంతులు ఇతర మందు చెప్పు ఏ బలహీనతకైనా నిగ్రహాన్ని మించిన మందు లేదండి ఓ పని చేయండి మీ నోటికి బూత్ వచ్చినప్పుడల్లా ఆ బూత్ మాటకు బదులుగా మీ ఎదురుగా కనిపించే ఏదో ఒక వస్తువు పేరున్నాయండి అంటే అమ్మని ఎగ్జాక్ట్లీ ఇలా కొన్నాళ్ళు ప్రయత్నించండి బూతులు మర్చిపోతారు నీ నోటన సొట్ట నువ్వు మా కానుభావుడు పోయ్యా మా అదృష్టం కొద్దీ మా ఊరు వచ్చావు పంతులో నా కొడుకు నీ చేతిలో పెడతానా ఆడికి బాగా చదువు చెప్పి ఆడిని బుద్ధిమంతుడుగా చేసే పూసి నీది అట్ట చదువు చెప్పడానికి ఆడిని కొట్టుకో కోసుకో నేను ఏమీ అంటూ చెప్పను ఆ లోపల ఉన్నాడు నువ్వు వెళ్ళి పంతులు వెళ్ళు గతవనా కొబ్బరి సెట్లు అట్ట సోత్తరబడతారటరా పంతులు గారు కొబ్బరి పట్టండి వేలు పంతులు చూడు బాబు నువ్వు చెడ్డ మాట మాట్లాడినప్పుడల్లా నీ చెంప చెల్లుమంటుంది నువ్వేం చేసినా సమర్థించడానికి మీ నాన్నగారు ఉన్నారనుకోకు నిన్ను కొట్టి తిట్టి దారిలో తీసుకొచ్చే బాధ్యతను ఆయనే నాకు అప్పగించారు ఇవంటే నాకు కోపం లేదు రాదు కూడా గురువు శిష్యుడు బిడ్డలాంటి వాడు తప్పు చేస్తే తండ్రి కొట్టినట్టే గురువు కూడా కొడతాడు రేపటి నుంచి నువ్వు నీ భాష మార్చుకోవాలి బాగా చదువుకోవాలి ఫలానా బుల్రాయుడు గారు శ్రద్ధగా చదువుకుని స్కూల్ ఫస్ట్ వచ్చారని ఊళ్ళో వాళ్ళందరూ నేను పొగిటి రోజు రావాలి మరి అయితే ఎలాగో కానీ నాకు చాలా ఆటలు వచ్చి తెలుసా ఇక నుంచి ఏ ఆటైనా సరే మన ఇద్దరం పోటీ పట్టి ఆడుదాం నేను గెలిస్తే నేను నీకు రెండు పాటలు నేర్పుతాను అవి నేర్చుకోవాలి నువ్వు గెలిస్తే నువ్వు నాకు రెండు ఆటలు నేర్పు నేను అవి నేర్చుకుంటాను నేర్చుకుంటావు

నేను మీకు నాన్నగారు ఏమిటి మాస్టారు నాకు నలుగురు అన్నయ్యలు ఉన్నారు మాస్టారు వాళ్ళకి పెళ్లి అయితేనే మా వాళ్ళు నా పెళ్లి గురించి ఆలోచించరు అందుకే నేను వేరే చోటకి దత్తత వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలని నా చిరకాల మాంచ శర్బలింగం పితృపాదులు వారిని నమ్ముకుంటే వారు ఎన్నాళ్ళైనా వరసి మాత్రం వివాహం చేసుకోవడం లేదు కాస్త మీరు నా ఎందుకు దయ ఉంచి ఎవరినో ఒకళ్ళని పెళ్లి చేసుకుని నన్ను దత్తత తీసుకుని నా పెళ్లి జరిపించండి నాన్నగారు రుతముదవి నాన్నగారు పాదాలు పడదాం ఎంతమంది నాన్నలు కావాలని కోదురు ఆ పిల్ల రాక్షసుడిని కొట్టి ఆ పెద్ద రాక్షసుడి దగ్గరికి వెళ్ళి మానవ ప్రాణాలతో తిరిగి వచ్చారంటే మీరు ఆ సాధ్యులు మేస్తారు అసలు అక్కడ ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ సంగతి తర్వాత చెప్తాను కానీ ముందు నేను అర్జెంటుగా గోళీలాట నేర్చుకోవాలి